నమస్తే, welcome to V S K News T V. తీసుకున్న లంచం వాపస్ అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది ఒకటి revanth reddy వ్యవహారం. వాస్తవానికి అది లంచం కాదు, లంచం అని చెప్పవచ్చినప్పటికీ కూడా టెక్నికల్గా లీగల్గా లంచం అని అనలేము. దాన్ని ప్రభుత్వంతో లేదా వ్యవస్థతోటి లాభాన్ని చేకూర్చేటోనికి చాలా సంస్థలు కొన్ని రిలీఫ్ ఫండ్స్ అని చెప్పి, సహాయ నిధి అని చెప్పేసి అఫీషియల్ అమౌంట్ బ్యాంకుగా ప్రభుత్వానికి జమ చేస్తూ ఉండే. ఆ విధంగానే ఈ మధ్యకాలంలో ఆదాని ఒక యూనివర్సిటీ విషయంలో వంద కోట్ల రూపాయలు సహాయం చేస్తా అని చెప్పి, స్కిల్ యూనివర్సిటీ విషయంలో వంద కోట్ల సహాయం చేస్తా అని చెప్పి ప్రకటించి చెక్ ఇవ్వడం కూడా మనం చూసాం. అయితే ఇది జరిగిన ఒక పది రోజుల తర్వాత ఆదాని అంతర్జాతీయ నేరస్తుడిగా ప్రకటించబడే విధంగా అందరి స్థాయిలో యుఎస్లో కేసు నమోదవడం, తద్వారా ఆదాని చేసుకున్న ఒప్పందాలని, ప్రభుత్వ విధానాలన్నీ కూడా ఏదైతే ఏ ప్రభుత్వాలతో ఏ పాల నాయకులతో ఒప్పందాలు చేసుకున్నారో అవన్నీ కూడా ప్రశ్నార్థకమయ్యాయి. ఆ నాయకుల మీద ముఖ్యంగా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలలో అవినీతి ముఖ్యమంత్రులు అంటూ అటు జగన్మోహన్ రెడ్డి మీద ఇటు revanth reddy మీద విమర్శలు వస్తున్న తరుణంలో తప్పు దిద్దుకునే ప్రయత్నంలో భాగంగా నిన్న revanth reddy గారు ఈ ఏదైతే ఆదాని ఇచ్చాడో మీరు స్టాప్ that amount transfer అంటూ కూడా ఆయన బహిరంగ లేఖ రాశాడు, బహిరంగ మీటింగ్లో చెప్పాడు. ఆదాని కంపెనీ కూడా లెటర్ రాశాడు, మీరు ఇవ్వబోయేటువంటి వంద కోట్లు మాకు అక్కర్లేదు, మీకు వచ్చినటువంటి మీరు ఇస్తున్నటువంటి ఉదారత్వానికి మాకు కృతజ్ఞతలే, కానీ మీకు వస్తున్నటువంటి ఈ రాజకీయ ప్రేరేపణలో అబద్ధాలకు అవకాశం ఇవ్వకూడదంటూ కూడా నిర్ణయించుకొని మేము వాపసిస్తున్నామంటూ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వాస్తవానికి మరి అది ఇచ్చినటువంటి డబ్బులు రిజెక్ట్ చేయొచ్చు, ఆ హక్కు తీసుకునే హక్కు నీకెక్కడిది, ఇచ్చి వద్దనే హక్కు నీకెక్కడిదో కూడా నువ్వు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. స్కిల్ డెవలప్మెంట్ అంటే నీ వ్యక్తిగత ఇమేజ్ దెబ్బతింటే నువ్వు వాపసు ఎట్లా ఇస్తావంటూ కూడా కొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు. అది ఆయన వ్యక్తిగతంగా ఇచ్చినటువంటి పర్సంటేజ్ల విషయం ఏంటి అంటున్నారు, కానీ అది అఫీషియల్గా మనం చెప్పలేము, దానికి సాక్ష్యాలు ఉండవు కదా అని కూడా విశ్లేషకులు కానీ రకరకాల రాజకీయ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ఏదైనా సరే ఆదాని ద్వారా అంటినటువంటి బురదను కడుక్కునే ప్రయత్నం చేస్తున్నాడు revanth reddy. దీనికి కాంగ్రెస్ అధిష్టానం ఒత్తిడి చేస్తుంది. revanth reddy విధానం వల్ల రాహుల్ గాంధీ బహిరంగంగా ఆదాన్ని విమర్శించలేనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడ్డాడు. అంచేతనే ఆదానికి ఆదాని విషయంలో రాహుల్ గాంధీ గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు. revanth reddy వ్యవహారం అంతా కూడా చాలా ఇబ్బందిగా ఉంది రాహుల్ గాంధీ అంటూ కూడా చాలామంది నాయకులు ఆ పితూర్లు మోస్తున్నారని కూడా తెలుస్తోంది. మొత్తం మీద రాహుల్ గాంధీ యొక్క ఒత్తిడి కావచ్చు, లేదా revanth reddy తన సొంత నిర్ణయం కావచ్చు, ఆదాని అమౌంట్ని రిజెక్ట్ చేస్తున్నట్టు, స్టాప్ చేస్తున్నట్టు కూడా నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మొత్తం మీద తెలంగాణకు వచ్చినట్టు వంద కోట్లు రిజెక్ట్ చేయడానికి ఎక్కడ హక్కు ఉందని కూడా ఒక తెలంగాణ వాదిగా నేను అడుగుతా ఉన్నాను. అక్కడ నీకు అఫీషియల్గా స్వార్థం లేకుండా నిజాయితీగా ఇస్తే నువ్వు ఎందుకు రిజెక్ట్ చేస్తావు అనేది మా ప్రశ్న. అదే మొదట్లో మీరు ప్రశ్నించలేదు ఎందుకు, అదే రే మీరు ఎందుకు తొలత మీరు ఎందుకు తీసుకుంటాము, మీ మీద ఆరోపణలు ఉన్నాయని మొదట తీసుకునేటప్పుడు లేనిది అప్పుడు చేసిన ఆర్భాటం కానీ, అప్పుడు చేసిన ప్రెస్ మీటు పబ్లిసిటీ ఖర్చు కానీ ఇప్పుడు ఎవరు పెట్టుకుంటారని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. మొత్తం మీద ఆదాని వ్యవహారం ఈ దేశంలో కాడ ఈ రాష్ట్రాలలో కూడా ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పొచ్చు. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఇంకెన్ని దేశాలలో ఆదాని మీద కేసులు, ఆదాని మీద ఆరోపణలు వస్తాయో వేచి చూడాలి.